ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలకు ప్రత్యేకమైన శుభములు తెలియచేస్తున్నాను. calvarymaargam paulprudhviministries వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి తేదీ ఉదయం 9 గంటలకు మన భద్రాచలం సారపాక కల్వరి మార్గం గ్లోరీ చర్చ్ నందు పరిశుద్ధాత్మ తైలాభిషేక వాగ్దాన స్వస్థత పండుగ జరుగుతుంది. ఈ ఆరాధనకు పలు ప్రాంతాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి, పలు పట్టణాల నుంచి, పలు గ్రామాల నుంచి వేలాది మంది ప్రజలు తరలివచ్చి ఈ తైలాభిషేక ఆరాధనలో పాల్గొని దేవుని యొక్క దీవెనలు పొందుకుంటున్నారు. ఆ దినము రోగుల కొరకు ప్రత్యేకంగా తైలముతో అభిషేకించి ప్రార్థిస్తున్నాం. గర్భఫలము లేని వాళ్ళు గర్భఫలములు పొందుకుంటున్నారు. చీకటి దురాత్మ శక్తులతో పీడించబడుతున్న వారు విడుదల పొందుకుంటున్నారు. మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? రండి, నవంబర్ 1వ తేదీ ఉదయం 9 గంటలకు Bhadrachalam Sarapaka.
Praise the Lord. Vijayawada మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మరి మన విజయవాడ పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం మరి ప్రతి నెల మొదటి మంగళవారం జరగడం మీ అందరికి కూడా తెలిసిన విషయమేనండి. మరి మరలా ఈ నెల అనగా నవంబర్ 4వ తారీఖున ఉదయకాలం 9 గంటలకు మరి మన విజయవాడ పట్టణంలో ఉన్న కందుకూరి కళ్యాణ మండపంలో ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుంది. మరి ఇప్పటికే ఈ ఆరాధనలో వేలాది మంది ప్రజలు పాల్గొని దీవించబడి ఆశీర్వదించబడారు. నెమ్మది లేని వారు నెమ్మదిని పొందుకుంటున్నారు. ఎంతో మంది ఆత్మికంగా బలపరచబడుతున్నారు. అనేక మంది మేలులతో తృప్తిపరచబడుతున్నారు. మరి మీరు కూడా ఎటువంటి సమస్యల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా, అనేక రకాల బంధకాలతో బాధింపబడుతున్నా, ఎట్టి వ్యాధులతో పీడింపబడుతున్నా, మరి మీరు కూడా ఈ ఆరాధనలో పాల్గొనండి. మరి మీ బంధువులు, స్నేహితులను కూడా తీసుకుని రండి. దైవ దీవెనలు పొందండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రార్థించి ఈ దినాన్ని ప్రారంభించారని నమ్ముతున్నానండి. అలాగే మరి వాగ్దానం కొరకు మీరందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు కదా. యేసయ్య శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందామండి.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. Praise the Lord. ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనకిచ్చారండి. ప్రభు చెప్తున్నారు, నీకు విరోధంగా రూపొందించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని ప్రభు చెప్తున్నారు. అంటే అర్థం ఏంటంటే, సాతానుడు ప్రతి ఒక్క మనిషి పట్ల వాడు ప్రతిరోజు కూడా అనేక రకాల ఆయుధాలను మరి రూపొందిస్తూ ఉంటాడు. విరోధమైన ఆయుధాలను రూపొందిస్తూ ఉంటాడు. ఎందుకనంటే మన జీవితాలను నాశనం చేయాలని, మన బ్రతుకులను పాడు చేయాలని, ఆర్థికంగా నష్టపరచాలని, మరి ఆ ఆత్మికంగా మనల్ని దిగజార్చాలని వాడు అనేక రకాల ప్రణాళికలు వేస్తూ ఉంటాడు. మనందరి జీవితాల పట్ల కూడా అనేక రకాల విరోధమైన ఆయుధాలు రూపొందించబడుతూ ఉంటాయి. అపవాది రూపొందిస్తూ ఉంటాడు. అవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు భయపడిపోతూ ఉంటాం కదా. మరి మీరు కూడా అంతే. సాతాను బాగా శోధిస్తున్నాడండి, చాలా వాడు ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాడండి. దేవుని బిడ్డలారా, అవును, వాడు అనేక రకాల మరి ఆయుధాలను ఉపయోగిస్తుంటాడు మనల్ని నాశనం చేయడానికి. కానీ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అపవాది రూపొందించే ఏ ఆయుధాన్ని కూడా దేవుడు వర్ధిల్లనివ్వనంటున్నాడు ప్రభు. ఆ ఆయుధాలన్నీ కూడా త్రిప్పి కొట్టేసే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆ యొక్క అపవాది రూపొందించి మనకు విరోధంగా రూపొందించే ప్రతి ఒక్క ఆయుధాన్ని దేవుడు ఏం చేస్తాడంటే విర్రగొట్టేస్తాడు. దేవుని బిడ్డలారా చూడండి, మన దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు. ఆయన సాతాను కంటే గొప్పవాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు. మరి చూడండి, దావీదు జీవితంలో ఎన్నో రూపొందించాడు కదా. దావీదు జీవితాన్ని ఎలా అయినా పతనం చేయాలనుకున్నాడు. యోసేపు జీవితాన్ని ఏ రీతిగానైనా పతనం చేయాలనుకున్నాడు. అనేక విరోధమైన ఆయుధాలు రూపొందిస్తూ వచ్చాడు. కానీ దేవుడు వాటిని వర్ధిల్లనివ్వలేదు. అదే దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీ పట్ల కూడా అనేక విరోధమైన ఆయుధాలు వాడు రూపొందిస్తున్నాడు అపవాది. కానీ ఏది కూడా వర్ధిల్లదని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఏ పరిస్థితిని చూసి భయపడకు. ఈరోజు కష్టాలు ఉండొచ్చు, శోధన ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, రోగం ఉండొచ్చు, అనేక రకాల ఆయుధాలు నీ మీద రూపొందించబడుతూ ఉండొచ్చు. కానీ అవేవి కూడా వర్ధిల్లవు. దేవుడు వాటిని విర్రగొట్టైపోతున్నాడు. నీ దేవుడు వాటిని అన్నింటినీ తీసివేయబోతున్నాడు. నీ జీవితంలో నెమ్మదిని, శాంతిని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని దేవుడు నీకు కలుగు చేయబోతున్నాడు. ఈ మాట నమ్ముతున్నావా? యేసయ్య నీ పట్ల ఎంత గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడో, నీకు ఎంత ప్రొటెక్షన్ ఇస్తున్నాడో దేవుడు మరి నువ్వు తెలుసుకొని, యేసయ్యా నాయన ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా. నా మీద రూపొందించబడుతున్న ఏ ఆయుధాన్ని నువ్వు వర్ధిల్లనివ్వవయ్యా, నేను నమ్ముతున్నాను అని ఈ వాగ్దానాన్ని నమ్మండి, రిసీవ్ చేసుకోండి. అలాగే వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు మాకిచ్చి మీరు మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు దేవా. నీ వాగ్దానాన్ని మేము నమ్ముతున్నామయ్యా, నీ వాగ్దానం మేము విశ్వసిస్తున్నామయ్యా. నాయన మాకు విరోధంగా రూపొందించబడిన ఏ ఆయుధాన్ని వర్ధిల్లనివ్వనన్నావు. అవునయ్యా, సాతానుడు అనేక రీతిగా ప్రభా వాడు ప్రయత్నం చేస్తూ అనేక విరోధమైన ఆయుధాలు రూపొందిస్తూ ఉన్నాడు ప్రతిరోజు ప్రతినిత్యము నాయన. కానీ అవేవి వర్ధిల్లవు అని మాకు వాగ్దానం ఇచ్చినందుకు నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఈరోజు వాగ్దానం వింటున్న చూస్తున్న బిడ్డల యొక్క జీవితాలు అనేక శ్రమలు, శోధనలు, బాధలు, కష్టాలు, రోగాలు, ఆర్థిక ఇబ్బందులు, అనేక రకాల అయా నైనా సమస్యలు సాతానుడు కలుగు చేస్తూ వస్తున్నాడు. అనేక ఆయుధాలు విరోధంగా రూపొందిస్తున్నాడు. కానీ అవేవి వర్ధిల్లవని నువ్వు చెప్పావు కనుక ప్రభా, అయ్యా ప్రతి విధమైన అయ్యా సమస్యల నుంచి నీ బిడ్డలకు విడుదల కలుగును గాక. అయ్యా వారికి విరోధంగా రూపొందించబడుతున్న ప్రతి ఒక్క ఆయుధం యేసు క్రీస్తు నామములో విర్రగొట్టబడును గాక. తండ్రి నాయన విర్రగొట్టినందుకు నీకే స్తోత్రాలయ్యా. అయ్యా ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వండి అయ్యా, నెమ్మదిని దయచేయండి. కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య సమాధానం ఇవ్వండి యేసయ్యా. ఇదిగో నాయన విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. ఇదిగో తండ్రి ప్రతి ఒక్కరిని ఆత్మికంగా బలపరచండి అయ్యా. నీ యొక్క అయ్యా తండ్రి బాహుబలము చాపి తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతాలు జరిగించండి యేసయ్యా. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా అలాగే ప్రభా ప్రతి కుటుంబాన్ని చుట్టూ నీ కృప కాపుదల సంరక్షణ అనుగ్రహించమని, ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.